Welcome to Pragathi News. ఆర్మీ అభ్యర్థులను ఘోరంగా కొట్టిన డైరెక్టర్. శ్రీకాకుళం జిల్లాలో ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ డైరెక్టర్ అరాచకాలు వెలుగుచూశాయి. ఒక్కొక్క ఆర్మీ అభ్యర్థి నుంచి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు తీసుకుని ఉద్యోగాలు ఇప్పించలేదు. దీంతో ఉద్యోగాల విషయమై ప్రశ్నించిన అభ్యర్థులను ఆయన బెల్టుతో విచక్షణారహితంగా కొట్టారు. వద్దు సార్, వద్దు సార్ అని బాధితుడు వేడుకుంటున్నా వదల్లేదు. ఇందుకు సంబంధించిన వీడియో మీరే ప్రత్యేకించి చూడండి. ఎంతటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో మనం.
ఆ, అమ్మ, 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 ఏంటమ్మా? మరి మేము ఎన్నిసార్లు అవుతామని నీకు? రా, ముందు ముందుగా ముందు రేపు బండి రేపు బండి
నొప్పి సార్.
నొప్పి వస్తుందా?
సరే.
మరి ఎవరినా నువ్వు తీసుకెళ్ళి రోడ్డు ఎక్కించేస్తావు నీకు బె- ఆ? బండి బండి ఆ?
కొట్టేస్తాడు.
కొడతాను రా. నువ్వే కానీ చక్కగా నీ పనులు చేసుకున్న తరుణం తొందర అర్థమవుతుందా? తేడాలు వస్తే మధ్యలో ఇలా ఉండదు అనమాట సీను. ఆ? ఆ? నీకు ఎన్ని మార్కులు వచ్చారా?
వీళ్ళకి
పిఆర్ వాటర్ ప్రూఫింగ్. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. పిఆర్ వాటర్ ప్రూఫింగ్ గత పది సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, P R water proofing, Sanath Nagar, Gudur.